बोलो स्वतंत्र भारत की जय! बोलो स्वतंत्र भारत की जय!
ఎంతో ప్రాముఖ్యమైన రోజు, 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పర్యావరణం చాలా కాలుష్యం అవుతుంది. ప్లాస్టిక్ కావచ్చు, సౌండ్ పొల్యూషన్ కావచ్చు, ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, వాటర్ పొల్యూషన్, మొత్తం పొల్యూట్ అవుతూనే ఉంది. ముఖ్య ఉద్దేశంగా ఫస్ట్ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించాలనే ఒక చిన్న కాన్సెప్ట్తో దాల్మియా సిమెంట్ వారి సపోర్ట్తో ఈ జూట్ బాక్స్ పంపిణీ కార్యక్రమం ఈరోజు కోడుమూరులో చేపట్టడం జరిగింది. ఎందుకంటే 1000 నుంచి 1500 బ్యాగులు, 150 రూపాయలు విలువ చేసేటువంటి ఈ బ్యాగులు ఈరోజు స్కూల్ పిల్లలకి మరియు గ్రామంలో ఉన్నటువంటి అసోసియేషన్లందరికీ ఈ బ్యాగులు పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాము. కాబట్టి పిల్లలు ఎంతో ఓపికగా పొద్దున్న నుంచి మాతో పాటు ర్యాలీలో పాల్గొన్నటువంటి నాగార్జున విద్యానిలయం పిల్లలకి, నాగార్జున విద్యానిలయం యాజమాన్యానికి, అలాగే దాల్మియా సిమెంట్ ప్రతి ఒక్కరికి, అన్న మీరు ఎక్కడన్నా క్యారీ బ్యాగ్స్ కనపడుతున్నా కూడా వాడొద్దని చెప్పండి. జూట్ బ్యాగ్స్ వాడడానికి ప్రయత్నం చేయండి. ఇది తొలి అడుగు మాత్రమే. ఇటువంటివి 4 సంవత్సరాల క్రితం ఒక 5000 మొక్కలు పంపిణీ చేసినాము. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు కూడా 1000 నుంచి 1500 మొక్కలు మీ అందరికీ పంపిణీ చేస్తాము. ఇష్టమైన వాళ్ళు మధ్య కాంప్లెక్స్ ముందు వచ్చి చిన్న మొక్కలు తీసుకొని నాటి దాన్ని సంరక్షించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. Thank you so much.
माता की, बोलो भारत माता की, बोलो स्वतंत्र भारत की। అద్భుతంగా స్లోగన్ తీసుకొని వచ్చారు.
రైట్, వెళ్ళిపోమన్నాను.
మీరు బయలుదేరండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. రైట్.
సురేంద్ర సార్, ఈ పిల్లల్ని లీడ్ చేసుకోండి. మొక్కలు తీసుకొని వస్తున్న పిల్లల్ని. సురేంద్ర సార్, రాజు, సౌండ్ రాజు, రైట్ కదా? మొక్కలు ఇచ్చి పొలాల్లో కానీ ఇంటి పెరట్లో కానీ మొక్కలు నాటించి వాటిని సంరక్షించుకునే బాధ్యత ప్రతి విద్యార్థిని.